కార్తీక మాసం శుభాకాంక్షలు. ఈరోజు నేను కార్తీక పురాణము 1వ అధ్యాయము చదువుతానండి, శ్రద్ధగా వినండి. 1వ రోజు స్కంద పురాణాంతర్గత సంపూర్ణ కార్తీక పురాణము నిత్య పారాయణ గ్రంథము. 1వ రోజున 1, 2 అధ్యాయములు పారాయణము చేయవలెను. 1వ అధ్యాయము. శౌనకాదులకు సూతుడు కార్తీక పురాణము చెప్పుట. భూలోకమందలి భారతదేశమున శ్రీకరంబగు పవిత్ర క్షేత్రమైన నైమిశారణ్యము నిత్య నూతనత్వముతో సువాసనలు వెదజల్లు పరిమళ పుష్పజాతుల వృక్షాలతోనూ పలు విధములైన పండ్ల చెట్ల సమూహములతోనూ లతా సమూహముతోనూ హంస మయూర చక్రవాక చిలుక గోరింకాది పక్షులతోనూ వాగులు వంకలు సెలయేళ్ళు జలపాతాలతోనూ వివిధ రకముల రంగురంగుల పశుపక్షాది మృగ సోయగాలతోనూ అత్యంత రమణీయంగా చూడముచ్చట కొలిపేటట్లు ప్రకృతి ఆనందాన్ని అంతటినీ పుణికిపుచ్చుకున్నట్లు వెలుగొందసాగేది. నైమిశారణ్యము మునుల ఆశ్రమములతో ప్రశాంతతతో కూడా కూడి పవిత్రముగా యజ్ఞయాగాది క్రతువులతోనూ పురాణేతిహాస ప్రవచనములతోనూ వేద వేదాంగ కోవిదుల మీమాంసాది చర్చలతో ఎంతో రమణీయంగా ప్రకాశించేది. ఇచటి పశుపక్ష్యాది మృగాలు సైతము తమ జాతి వైరాన్ని మరచి అన్యోన్యంగా తిరుగుతూ చూపురులను ఆహ్లాదపరిచేవి. అంతటి మనోన్నత నైమిశారణ్య ఋషి వాటికలో సూత మహర్షి తన ప్రవచనములతోనూ బోధనలతోనూ అందలి ఋషులను మునులను జ్ఞానవంతులుగా చేసేవాడు. సూత మహర్షి బహుభాషా కోవిదుడు, వేద వేదాంగ విజ్ఞాన ఖని, పురాణేతిహాసములను క్షుణ్ణంగా చెప్పగల సుజ్ఞాని, అంటే మంచి జ్ఞాని. భూత భవిష్యత్ వర్తమానాలను గ్రహించి తెలుపగల దిట్ట. మహామేధావి అయిన సూత మహర్షి శౌనకాది మునులందరికీ భగవత్ స్వరూపుడే. సూత మహర్షి కారణంగా నైమిశారణ్యము సకల విజ్ఞాన క్షేత్రమై మానవ ధర్మ ప్రబోధాత్మకంగా విరాజిల్లేది. నేడందరూ ఉందా మీరు.
సెలవీయమని అడిగారు. శౌనకాది మునులు, మహర్షి, మీ వలన మేమందరూ విజ్ఞానములతోనూ యజ్ఞయాగాది జప తపములతోనూ సదాచారములతోనూ వర్ధిల్లుచున్నాము. పాపనాశనకరము ముక్తిప్రదము అయిన కార్తీక మహాపురాణమును వినిపించి మమ్మలను ధన్యులు గావింపుమని కోరుచున్నాము. మునుల కోరికను మన్నించిన సూత మహర్షుల వారు మంచి విషయమే అడిగారు, చెబుతాను వినండి. పూర్వం ఈ కార్తీక మహాపురాణ మహత్యమును మా గురువుగారైన వ్యాస మహర్షుల వారు స్కంద పద్మ పురాణాలలో ఒక్కానించి ఉన్నారు. దీనిని వశిష్ఠుల వారు రాజర్షి అయిన జనక మహారాజుకు స్కంద పురాణములోను, కృష్ణుని అష్టభార్యలలో ఒకరైన సత్యభామకు శ్రీకృష్ణ పరమాత్మ పద్మపురాణములోను సవిస్తారముగా వివరించియున్నారు. ముందుగా స్కంద పురాణములోని వశిష్ఠ ప్రోక్తమైన కార్తీక మహత్యమును వినిపిస్తాను వినండి అంటూ చెప్పసాగాడు. జనకునికి వశిష్ఠుడు కార్తీక ధర్మములు చెప్పుట. వశిష్ఠ మహాముని జనక మహారాజుకు కార్తీక పురాణం చెప్పుచున్నారు. పూర్వము సిద్ధాశ్రమంలో ఒక యాగం నిర్వహించవలసి వచ్చినది. దానికి అవసరమగు ధనమును సమకూర్చుకొనుటకు ఒకనాడు వశిష్ఠుల వారు జనక మహారాజు చెంతకు వచ్చి, రాజా, రాజా, యాగ నిర్వహణకై ధనము కావలెను. దానికోసము మిమ్మల్ని ఉద్ధరింపదలచి వచ్చినాను అన్నాడు. వెంటనే జనకుడు, మహర్షి, యాగమునకు కావలసినంత ధనమును నేను ఇస్తాను. కానీ సర్వ పాపములను హరించునదియగు నాకు మాసములన్నింటిలోనూ కార్తీక మాసం అత్యంత మహిమాన్వితము పుణ్యదాయకమైనందున అయి ఉండుటకు కారణం ఏమి? కార్తీక మాస ధర్మము సమస్త ధర్మాలలోనూ శ్రేష్టమగుటకు హేతువు ఏది? కార్తీక మాసానికి అంతటి ప్రాముఖ్యత ఎలా వచ్చినది? ఈ కార్తీక మాస వ్రతము ఉత్కృష్ట ధర్మముగా ఎలా పరిగణింపబడినది అని అడిగాడు. వశిష్ఠ మహర్షి ప్రవచనము. జనకరాజా, ఎంతో పుణ్యము చేసుకుంటేనే కాని ఉత్కృష్ట ధర్మమైన కార్తీక ధర్మమును వినాలనే కోరిక జనించదు. సర్వపాపహరము ముక్తిదాయకము అయిన కార్తీక పురాణాన్ని వినాలనే కోరిక నీ పూర్వజన్మ సుకృతం వలన కలిగినది. మానవ శ్రేయస్సే కాక సకల చరాచర జీవరాశి శ్రేయస్సు కోసం నీవడిగిన సంగతులన్నీ చెబుతాను విను. ఓ రాజా, కార్తీక మాసంలో సూర్యుడు తులా సంక్రమణంలో ఉంటాడు. ఆ సమయంలో సహృదయంతో ఆచరించి చేసే దాన, స్నాన, జప, పూజాదులు విశేష ఫలితాన్ని ఇస్తాయి. ఈ కార్తీక వ్రతాన్ని తులా సంక్రమణము మొదటి నుండి కానీ శుద్ధ పాడ్యమి కానీ నుంచి కానీ ప్రారంభించాలి. కార్తీక దామోదరుణ్ణి ఈ కార్తీక వ్రతాన్ని నిర్విఘ్నంగా పూర్తి అగునట్లు దీవించు తండ్రి అని నమస్కరించుకొని సంకల్పించుకొని ఈ వ్రతాన్ని ప్రారంభించాలి. ఈ కార్తీక మాసంలో కావేరీ నదిలో స్నానం చేసిన వారి పుణ్య సూర్యుడు తులారాశి యందు ప్రవేశించగానే సమస్త నదుల యందు నీరు గంగా నదితో సమానమవుతుంది. ఎప్పుడైతే నాపి కూప తటాకాది సమస్త జలాశయాలలో జలము గంగా తీర్థమైపోతుందో అప్పుడు విష్ణువు అంతటా అనగా అన్ని జలాలలోనూ వ్యాపించి ఉంటాడు. ప్రతి వారు హరిధ్యాన యుతులై శుచి అయి కాళ్ళు చేతులు కడుగుకొని ఆచమించి మొలలోతు నీళ్లల్లో నిలబడి స్నానం చెయ్యాలి. పిమ్మట దేవతలకు, పితృదేవతలకు, ఋషులకు తర్పణం వదలాలి. ఆ తర్వాత అగమర్షణ మంత్రజపముతో నీటిని బ్రొటని వేలితో కలిపి 3 దోసిళ్ళు నీటిని గట్టుపై వేయాలి. గట్టు మీదకు రాగానే తాను కట్టుకున్న బట్టల కొనలను పిండాలి. దీనిని యక్షతర్పణం అంటారు. అటు పిమ్మట శరీరం తుడుచుకొని తెల్లని వస్త్రాలను ధరించాలి. గోపీచందనముతో ఊర్ధ్వ ఉండ్రాలను ధరించాలి. సంధ్యావందన గాయత్రి జపాలను చేయాలి. పిమ్మట ఔపాసనము చేసి చక్కటి పుష్పాలతో శంఖచక్రధరి అయిన మహావిష్ణువును సాలగ్రామమందు భక్తి శ్రద్ధలతో షోడశోపచారాలతో పూజించాలి. పిమ్మట కార్తీక పురాణమును పఠించుట కానీ వినుట గాని చేయాలి.
ఇంటికి చేరి దేవతార్చన చేసి పిదప భుజించాలి. మరలా పురాణ కాలక్షేపం చేయాలి. ఇంకా సాయంకాలమందు శివాలయంలో కానీ విష్ణువాలయంలో కానీ యథాశక్తి దీపాలను వెలిగించాలి. స్వామివారిని ఆరాధించి పదార్థములన్నింటినీ నివేదించి శ్రీహరిని స్తుతించుకోవాలి. ఈ కార్తీక మాసమంతా ఈ విధంగా చేసిన వారు జన్మరాహిత్యము నుండి వైకుంఠాన్ని చేరతారు. జన్మ జన్మాంతర పాపాలన్నీ పటాపంచలైపోతాయి. ఎవరైనా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చును. దీనికి వయోభేదము కానీ వర్ణ వివక్షత కానీ లేదు. వారు వీరని కాక అందరూ దీనిని ఆచరించి ముక్తి నొందవచ్చును. ఈ వ్రతాన్ని ఆచరించలేని వారు ఇతరులు చేస్తుండగా చూచినా సరే వారి వారి పాపాలన్నీ హరించుకుపోతాయి. 1వ అధ్యాయం సంపూర్ణం. 2వ అధ్యాయము కార్తీక సోమవార మహత్యము. వశిష్ఠుల వారింకను ఇలా చెబుతున్నారు. ఓ జనక మహారాజా, వినినంతనే మనసు చేతను వాక్కు చేతను కర్మల చేతను సంప్రాప్తింపబడిన సర్వ పాపములను తొలగింపచేసే ఈ కార్తీక మహత్యాన్ని శ్రద్ధగా వినుము. కార్తీక మాస సోమవారం నాడు వ్రతమాచరించిన వారు శివానుగ్రహం పొందుతారు. తద్వారా కైలాస ప్రాప్తి సిద్ధిస్తుంది. ఈ కార్తీక మాసంలో వచ్చే ఏ సోమవారము నాడైనా ఈ వ్రతాన్ని ఆచరించిన వారు 1000 అశ్వమేధాల యాగ ఫలాన్ని పొందుతారు. సోమవార వ్రతము ఇది 6 విధాలు. ఉపవాసము, ఏకభుక్తము, నక్తము, అయాచితము, స్నానము, తిలదానము. ఉపవాసం ఏదైనా కార్తీక సోమవారం నాడు ఉపవాసం ఉండి సాయంత్రం శివునికి అభిషేకం చేసి నక్షత్ర దర్శనం చేసుకొని తులసి తీర్థం మాత్రమే సేవించి గడుపుట. ఏకభుక్తము ఉపవాసము చేయలేని వారు ఆనాడు ఉదయము స్నాన దాన జపాలను యథావిధిగా చేసుకొని మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి శైవం చేసి రాత్రి నక్షత్ర దర్శన ఆహారమో లేక భోజనమో చేసి ఉండటము. అయాచితము. అయాచితము అంటే ఎవరో ఒకరు పిలిచి భోజనం పెట్టడం, అంతేకాని వారి చేత పిలిపించుకొని భోజనం తినటం కాదు. స్నానము పై 4 చేయలేని వారు సమంతకముగా స్నాన జపాదులు చేయటం. తిలదానం పైవి ఏవి చేయలేని వారు కార్తీక సోమవారం నాడు నువ్వుల దానం చేసినప్పటికీ ఫలితాన్ని పొందగలరు. పై 6 పద్ధతులలో కార్తీక సోమవారం నాడు ఏ ఒక్క పద్ధతిని ఆచరించినా కార్తీక సోమవార వ్రతమును ఆచరించినట్లే. చేయగలిగి ఉండి చేయలేని వారు 8 యాగాల వరకు కుంభీపాక రౌరవాది నరకాలని పొందుతారు. ఏ విధమైన తారతమ్యము భేదం లేక ఈ కార్తీక వ్రతాన్ని ఆచరించిన స్త్రీలు అనాథలు కూడా విష్ణు సాయుధ్యం పొందుతారు.
అలా కాకుండా మధ్యాహ్న ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం చేసి భోజనం చేసేవారు శివ సాయుధ్యాన్ని పొందుదురు. ఏది ఏమైనా భక్తి ప్రధానం, అంతేకాని ఎలా పూజ చేశామన్నది ముఖ్యం కాదు. నమక చమక గమక సహితముగా శివాభిషేకం చేయాలి. సోమవార వ్రత కథ నిష్ఠురి చరిత్ర.